పార్టీ ఆడ సుత్తే కొడవలి ఉన్నది ఆ ఎర్రజెండల. సుత్తేనేమో కార్మికులది, కష్టజీవులది, కార్ఖానాలల్లో పరిశ్రమలల్లో పనిచేసేటువంటి వాళ్లకు ఇంతకుముందు చెప్పినట్టుగా పని గంటలు తగ్గాలి, శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలి, ధరల పెరుగుదలకు అనుగుణంగా ఒక ఐదుగురు బతికితే ఐదుగురికి ఎంత ఖర్చు అవుతుందో కుటుంబంలో ఆ ఖర్చుకు సరిపడ వేతనం ఇచ్చినప్పుడే వాళ్ళకు కనీస వేతనం ఇచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి ఆ సుత్తే కార్మికులను ఉద్దేశించి పెట్టడం జరిగింది. ఆ కొడవలి ఏమో వ్యవసాయ కార్మికులు, అంటే భూములు రైతుల దగ్గర పోయి కోస్తాం కదా వరి కానీ మొక్కజొన్న కానీ అది కానీ, అంటే చిలకల్లో వ్యవసాయ కార్మికులుగా పనిచేసేటువంటి కార్మికులు వాళ్ళకు కూడా దినసరి కూలి మన బతుకు తెరువుకు అనుగుణంగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆ సుత్తే కొడవలి పెట్టడం జరిగింది.
దుకాణాలకు ఎవరైనా పోతారా? చెక్కలు చేస్తాను, అందులో కలిపిన చెక్కలు తీసుకొద్దావా? కాదు, నువ్వు చెక్కలు చేపిరా, చెక్కలు దుకాణాలు లేవురా. దుకాణం మూసున్నాయి. చెప్పు, చెప్పు. మూసింది దుకాణాలు అన్నీ.
అది ఎక్కువ శాతము ఎరుపు ఉన్నది.
మాట్లాడుతా అంటే మీరు ఏం చెప్తారు? ఆగండి.
మన జెండా మొత్తము ఎరుపు రంగులో ఉన్నది. ఎరుపు రంగు ఏంటంటే విప్లవానికి ప్రతీక. అంటే మా